తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ పదిహేను నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అలిపిరి శ్రీవారి మెట్ల మార్గాల్లో చిరుతల సంచారం భక్తులను కలవరపెడుతోంది. ఇప్పటి వరకు ఆరు చిరుతలను పట్టుకున్న అటవీశాఖ భక్తుల భద్రతకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ఈ విషయంపై డిప్యూటీ సీఎం స్పందన కూడా ఆసక్తిగా మారింది. అటవీశాఖ అధికారులతో కలిసి టీటీడీ భక్తులకు భద్రత కల్పించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. ఈ అంశంలో కీలక పాత్ర పోషించిన pawankalyan కుంకి ఏనుగుల సహాయంతో ఏనుగుల మందను తరిమేసిన వైనంపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. వేద పాఠశాల సమీపంలో చిరుత పట్టుబడటంతో విద్యార్థుల భద్రతపైన ఆందోళన నెలకొంది. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ పదిహేను నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అలిపిరి శ్రీవారి మెట్ల మార్గాల్లో చిరుతల సంచారం భక్తులను కలవరపెడుతోంది. ఇప్పటి వరకు ఆరు చిరుతలను పట్టుకున్న అటవీశాఖ భక్తుల భద్రతకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ఈ విషయంపై డిప్యూటీ సీఎం స్పందన కూడా ఆసక్తిగా మారింది. అటవీశాఖ అధికారులతో కలిసి టీటీడీ భక్తులకు భద్రత కల్పించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. ఈ అంశంలో కీలక పాత్ర పోషించిన pawankalyan కుంకి ఏనుగుల సహాయంతో ఏనుగుల మందను తరిమేసిన వైనంపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. వేద పాఠశాల సమీపంలో చిరుత పట్టుబడటంతో విద్యార్థుల భద్రతపైన ఆందోళన నెలకొంది.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ పదిహేను నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అలిపిరి శ్రీవారి మెట్ల మార్గాల్లో చిరుతల సంచారం భక్తులను కలవరపెడుతుంది. దీని గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమణ అందిస్తారు. మరింత సమాచారం రమణ, చెప్పండి. ఈ శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో, అంటే పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇటుపక్క చిరుతపుల సంచారం భక్తుల కలవరపెడుతుంది. ఇటుపక్క మొన్నటికి మొన్న ఇప్పటికీ ఆరు చిరుతపులను పట్టుకున్నట్టు అటవీ శాఖ అధికారులు చెప్పారు. అయినప్పటికీ కూడా అక్కడక్కడ ఇంకా చిరుతపుల సంచారం కనబడతానే ఉంది. ఇటు భక్తులు చూస్తే ఒక భయాందోళనకు గురవుతా ఉన్నారు మెట్ల మార్గంలో. దీని గురించి మళ్ళీ అధికారులు ఏమంటున్నారు? ప్రస్తుతం బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో తాజా అప్డేట్ ఏంటి దీని గురించి?
రైట్ రహీం, ఏదైతే అడవిలో అలజడి చెలరేగిందనే అనే చెప్పాలి. ముఖ్యంగా తిరుమల నుంచి తిరుపతి వరకు చిరుతల సంచారం తరచూ భక్తులను ఇటు యూనివర్సిటీలోని విద్యార్థులను కలవర పెడుతున్న పరిస్థితి. ముఖ్యంగా నిన్న ఎస్వి యూనివర్సిటీ ప్రాంతంలో ఓ చిరుత బోనులో చిక్కిన పరిస్థితి. గత మూడు నెలల పాటు ఏదైతే చిరుత ఈ యూనివర్సిటీ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నట్లుగా కూడా ఇక్కడ విద్యార్థులు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే అటవీ అధికారులు స్పందించి ఇక్కడ ఎస్వి యూనివర్సిటీ ప్రాంతాలలో మూడు బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ బోన్లో ఏర్పాటు చేసి ట్రాప్ కెమెరాల ద్వారా చిరుత సంచారాన్ని ఎప్పటికప్పుడు ఆ ఫారెస్ట్ అధికారులు గుర్తిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే చిరుత నిన్న ఏదైతే ఈ బోన్లో కూడా పడిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఆ తిరుమల నుంచి తిరుపతికి ఎన్ని చిరుతలు ఉన్నాయని ఫారెస్ట్ అధికారులు కరెక్ట్ గా లెక్కలు చెప్ప చెప్పనప్పటికీ కూడా నడకదారిలో వెళ్లే భక్తులను చిరుతలు అలాగే ఎలుగుబంట్లు కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లను కూడా నడకదారి భక్తులకు కల్పించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆదేశాలతో నడకదారిలో వెళ్లే భక్తులకు ఏదైతే కరెంట్ షాక్ కొట్టే స్టిక్స్ ఏవైతే ఉంటాయో ఆ స్టిక్లు కూడా ఇవ్వాలనే అని కూడా, అంటే గుంపులు గుంపులుగా వెళ్ళేటప్పుడు ఆ గుంపులో ఒకరి దగ్గర ఉన్నా కూడా ఆ స్టిక్ సరిపోతుందనే ఉద్దేశంతో టీటీడీ అనేక ప్రణాళికలైతే రూపొందించిన పరిస్థితి. గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఘటనలను టీటీడీ అధికారులు బేరేజీ వేశారు. అప్పుడు ఏదైతే భక్తులు నడకదారిలో వెళ్లే వారికి చేతి కర్రలను ఇచ్చారు. ఆ చేతి కర్రల వల్ల ఎటువంటి ఉపయోగం లేదనేసి తెలుసుకున్న టీటీడీ అధికారులు ప్రత్యేకంగా ఫారెస్ట్ అధికారులతో కూడా చర్చించి నడకదారిలో వెళ్లే భక్తులకు ఏదైతే భద్రత కల్పించాలో దానిపైన పూర్తిగా దృష్టి సారించారు. ఎందుకంటే వేలాది మంది భక్తులు తిరుమలకు నడకదారిలోనే వెళ్లే పరిస్థితి ఉంటుంది. దీనికోసం భద్రత పరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే కూడా టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి అధికారులతో పలుమార్లు సమీక్షా సమావేశాలు నిర్వహించి కూడా అనేక నిర్ణయాలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. గుంపులు గుంపులుగా నడకదారిలో వెళ్లే విధంగా చర్యలు తీసుకున్నారు. అలాగే ఆ గుంపులతో పాటు సెక్యూరిటీ సిబ్బందిని కూడా, అంటే తిరుపతి అలిపిరిలో ప్రారంభమై ఏడవ మెట్టు వరకు, అంటే ప్రధానంగా ఏడో ఏడవ మైలు నుంచి తిరుపతి వరకు ఈ చిరుతల సంచారం ఎక్కువగా కనబడుతుందనే కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లను కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ స్టిక్కులు ఏవైతే ఉన్నాయో ఆ స్టిక్కులను కూడా భక్తులకు ఇచ్చి పంపించే విధంగా చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి. మరోపక్క నడకదారి భక్తులు ఆ గుంపులు గుంపులుగానే వెళ్ళాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. మరోపక్క బ్రహ్మోత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో తిరుమలకు భక్తులు తాకిడి మరింతగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి టీటీడీ అందుకు తగ్గట్టుగా కూడా ముందస్తు ప్రణాళికలను ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. నడకదారిలో వెళ్లే భక్తులే కాకుండా వాహనదారుల్లో కూడా ఒకంత, అంటే తిరుపతి నుంచి తిరుమల నుంచి తిరుపతికి దిగే ప్రాంతంలో కూడా ఈ చిరుతలు సంచరిస్తూ ఉండడాన్ని అధికారులు గుర్తించారు. వాహనదారులు కూడా ఆ చిరుతల సంచారాన్ని చూసి ఆ జాగ్రత్తగా వెళ్లాలంటూ కూడా పలు సూచనలు సలహాలు అయితే ఇస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఏదైతే ఇప్పటికే ఆ రాష్ట్రానికి కుంకి ఏనుగులను తీసుకొచ్చి జిల్లా వ్యాప్తంగా ఏనుగుల దాడిలో నష్టపోతున్న, ప్రాణాలు కోల్పోతున్న రైతులకు ఉప ముఖ్యమంత్రి pawankalyan భరోసా ఇచ్చి ఏదైతే కర్ణాటక నుంచి కుంకి ఏనుగులను తీసుకొచ్చి ఈ ఏనుగులను తరిమి కొట్టే దాంట్లో సక్సెస్ అయ్యారని నేను చెప్పాలి. అదే క్రమంలో ఈ చిరుతల సంచారానికి సంబంధించి ఫారెస్ట్ అధికారులతో చర్చించి దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా ప్రణాళికలు వేసి భక్తులను ప్రాణాలు కాపాడే విధంగా, అలాగే భక్తులు స్వేచ్ఛగా తిరుమలకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనే కూడా భక్తులు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. తిరుమల, తిరుపతితో పాటు ఈ చిరుతల సంచారం అధికంగా ఉండడంతో ఇప్పుడు భక్తులు ఒకంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. కానీ అటువంటివేవి భయపడాల్సిన పని లేదు. ఇప్పటికే ఆరు చిరుతలను ఫారెస్ట్ అధికారులు ఆ బోన్లో బంధించి వివిధ ప్రాంతాలలో వదిలిపెట్టిన పరిస్థితి. కానీ ఎన్ని చిరుతలు సంచరిస్తున్నాయి అనేది మాత్రం ఇంకా కూడా పూర్తిగా తెలియని పరిస్థితి. శేషాచల అడవులలో అనేక చిరుతలు ఉన్నట్లుగా కూడా ఫారెస్ట్ అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ లెక్కలైతే లేని పరిస్థితి. కానీ మనం చూస్తున్నట్లయితే ఏడవ మైలు నుంచి తిరుపతి వరకు దాదాపు నాలుగు నుంచి ఆరు చిరుతల వరకు సంచరిస్తూ ఉన్నాయి. అందులో ఇప్పటికే మూడుని బంధించాము అనే కూడా ఫారెస్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరో మూడు చిరుతలు సంచరిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. కానీ అవి ప్రజలపైన హాని కలిగించే విధంగా లేవనేసి చెప్తున్నారు. కానీ ప్రజలు ఎవరైతే భక్తులు నడకదారిలో వెళ్ళేవారు కావచ్చు, లేకపోతే జూ పార్క్ రోడ్లో వెళ్ళేవారు కావచ్చు, లేకపోతే యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు కావచ్చు, వీరంతా ఏదైతే వన్యమృగాలను చూసినప్పుడు ఖచ్చితంగా భయపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటిని ప్రజలకు దూరంగా ఉండే విధంగా చూడాలనే కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క తిరుమల అలాగే తిరుపతిలో ఈ చిరుతల సంచారానికి సంబంధించి ఫారెస్ట్ అధికారులు ప్రత్యేకంగా ఒక టీమును కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే చిరుతల సంచారం ఉందో ఆ సంచారం ప్రాంతాల్లో కూడా ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. వాటి మూవ్మెంట్లను కూడా ఎప్పటికప్పుడు గుర్తిస్తూ వాటిని ఏ విధంగా బంధించి ఆ జూ పార్క్ కి తరలించాలి, లేకపోతే వేరే అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాలనే దీని మీద అధికారులు అయితే నిత్యం కృషి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే నిన్న మనకు ఎస్వి యూనివర్సిటీ ప్రాంతంలో ఏదైతే చిరుత దొరికిన పరిస్థితి, మరలా నిన్న రాత్రి ఏదైతే ఆ మంగళం రోడ్ లో ఉన్న ఓ ప్రాంతంలో చిరుత సంచరిస్తూ ఉన్నట్లుగా కూడా ట్రాప్ కెమెరాలలో కూడా రికార్డ్ అయిన పరిస్థితి. కానీ ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా ఫారెస్ట్ అధికారులు సూచిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు వస్తున్న సందర్భంలో తిరుమలకు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వీరికి ప్రత్యేకంగా ఏర్పాట్లు టీటీడీ చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే నడకదారి భక్తులకు ప్రత్యేకంగా వారికి చేతికి ఈ కరెంటు స్టిక్ కావచ్చు, లేకపోతే ఆ పెప్పర్ స్ప్రేలు కావచ్చు, లేకపోతే వేరే వస్తువులు ఇచ్చి సెక్యూరిటీతో పాటు తిరుమలకు నడకదారి మార్గంలో పంపిస్తూ ఉన్న పరిస్థితి. భక్తులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు, ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే సెక్యూరిటీ వారు ఎప్పుడు నిత్యం వారితోనే ఉంటారు కాబట్టి ఎవరు కూడా భయభ్రాంతులకు గురవాల్సిన పని లేదు, ఎవరు ప్యానిక్ గురవాల్సిన పని లేదు అనేసి కూడా టీటీడీ అధికారులు పదే పదే చెప్తూ ఉన్న పరిస్థితి. మరోపక్క గతంలో జరిగిన ఘటనలు దృష్టిలో ఉంచుకొని టీటీడీ ముందస్తు ప్రణాళికలైతే రూపొందించింది. దీనికి ఉప ముఖ్యమంత్రి pawankalyan కూడా ఫారెస్ట్ అధికారులకు పలు సూచనలు కూడా చేసినట్లుగా కూడా తెలుస్తుంది. నడకదారి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది, అలాగే టీటీడీ అధికారుల మీద కూడా ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఖచ్చితంగా ఈ చిరుతల దాడి నుంచి కూడా భక్తులను కాపాడే పరిస్థితి నెలకొనాలి అని కూడా ఉప ముఖ్యమంత్రి చెప్పినట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. కానీ దీని మీద ఉప ముఖ్యమంత్రి టీటీడీ అధికారులతో మాట్లాడితే బాగుంటుందనే నన్ను కొంతమంది చెప్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ తిరుమల నడకదారిలో వెళ్ళే భక్తులకు టీటీడీ క్షేమంగానే తిరుమలకు చేరే విధంగా ప్రణాళికలు అయితే రూపొందించిందనే చెప్పాలి. ఎక్కడా కూడా భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా చర్యలు అయితే తీసుకునింది. గుంపులు గుంపులుగానే తిరుమలకు భక్తులను అనుమతిస్తూ ఉన్నారు. అలాగే పన్నెండు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలను మధ్యాహ్నం రెండు తర్వాత నడకదారిలో అనుమతించిన పరిస్థితి. ఎందుకంటే నడకదారిలో దాదాపు ఐదు నుంచి ఏడు గంటల సమయం కొంతమందికి పడుతుంది కాబట్టి అలాంటప్పుడు చిన్న పిల్లలను తీసుకెళ్తే ప్రమాదకరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి వాటిని వారిని అనుమతించేది లేదనేసి కూడా టీటీడీ ఇప్పటికే స్పష్టం చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నడకదారిలో వెళ్లే భక్తులు గుంపులు గుంపులుగా వెళ్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదనే చెప్పాలి. దీనికి సంబంధించి టీటీడీ అయితే పూర్తి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే జూ పార్క్ రోడ్లో వెళ్లే వాహనదారుల మీద చిరుత దాడి జరిగిన ఘటన తరువాత ఫారెస్ట్ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. వేద పాఠశాల కావచ్చు, లేకపోతే ఎస్వి యూనివర్సిటీ ప్రాంతాలలో బోనులను ఏర్పాటు చేశారు. అలాగే ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి చిరుతల సంచారాన్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. ఆ దానికి సంబంధించి ఆ చిరుతల మూవ్మెంట్ ను సంబంధించి బోన్లను కూడా మార్చి నిన్న ఏదైతే ఈ చిరుతను పట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క వేద పాఠశాల విద్యార్థులు ఒకంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రాంతంలో దాదాపు ఐదారు చిరుతలు తిరుగుతున్నాయని కూడా వారు చెప్తున్న పరిస్థితి. కానీ ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి వారు భయాందోళనకైతే గురవుతూ మీడియాకు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ బాహాటంగా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులు ఆ విధంగా దృష్టి సారించి అక్కడ చదువుతున్న విద్యార్థులకు ఆ భయ భయాన్ని పోగొట్టే పరిస్థితి చూడాలనే నన్ను కూడా అక్కడున్న అధ్యాపకులు కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి తిరుపతి ప్రాంతంలో ఏదైతే వేద పాఠశాల కావచ్చు, యూనివర్సిటీ ప్రాంతాల్లో ఆ మూడు బోన్లను కంటిన్యూ చేస్తున్నారు. అలాగే ట్రాప్ కెమెరాల ద్వారా చిరుతల సంచారాన్ని అయితే పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్వి యూనివర్సిటీలో పడిన చిరుత ఏదైతే ఉందో అది దానికి ముందు అంటే బోన్లో పడేదానికి ముందు మూడు రోజుల ముందు ఒక దుప్పిని తీసుకొచ్చి ఇక్కడ తినిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అది ఈ ప్రాంతానికి అలవాటు అయింది కాబట్టి ఈ బోన్లో పడిందనే నేను కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క తిరుమలకు ఏదే ఏదైతే భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు కాబట్టి ఆ ప్రాంతాల్లో చిరుతలు సంచరించే పరిస్థితి ఉంది కాబట్టి భక్తులైతే సంయమనం పాటిస్తూ అధికారులు సూచించిన సూచనలు సలహాలు పాటిస్తూ మాత్రమే వెళ్ళాలనే నేను కూడా వారు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క తిరుమలలో ఏదైతే నడకదారిలో జింకల పార్కు ఉండేది, ఆ జింకల పార్కు ఆ అక్కడి నుంచి తీసివేసిన తరువాత చిరుతల సంచారం ఎక్కువగా కనబడుతుందనే నేను కూడా మరోపక్క ఆరోపణలు అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అక్కడ జింకలు దుప్పులు ఎక్కువగా ఉండేటివి, ఆ ప్రాంతంలోనే చిరుతలు సంచరించేటివి. అలాంటివి ఇప్పుడు అక్కడ ఎక్కడా కూడా ఆ చిరు జింకలు లేని కారణంగానే చిరుతలు జనావాసాల్లోకి వస్తున్నాయనే నేను కూడా ఒక ఆ వాదన అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. దీనికి ఆ ఫారెస్ట్ అధికారులు ఒకటే చెప్తున్నారు, అక్కడైనా సరే వన్యమృగాలను ఏదైతే ఆ జింకలు ఆ జింకలను చంపే పరిస్థితి ఉంది కాబట్టి వాటిని అన్నింటినీ కూడా సంరక్షించుకోవాల్సిన బాధ్యత అటవీ అధికారుల పైన ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా జూకు తరలించామని నేను కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
రమణ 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 అంటే ప్రధానంగా సహజమే అది. అడవి ప్రా తిరుమల అంటేనే పైన అడవి ప్రాంతాలు, చుట్టూ పరివాహ మొత్తం కూడా అడవి ప్రాంతాలు కాబట్టి సహజంగా ఇలాంటి క్రూర మృగాలు, సాధు జంతువులు సహజంగా వస్తుంటాయి. కాకపోతే గతంలో కాకుండా ఇప్పుడు జనవాహనాల్లో రావడానికి ప్రధాన కారణం ఏంటి అంటే వాళ్ళకి సరైన ఆహారం అటు దొరకట్లేక ఇటు జనవాహనంలోకి వస్తున్నాయా, లేకపోతే పదే పదే ఇక్కడ ఆహారం దొరుకుతుంది కాబట్టి వస్తున్నాయా? మళ్ళీ అధికారులు దీని గురించి ఏమంటున్నారు? అంటే ఉన్నటువంటి అటవీ ప్రాంతం మొత్తం కూడా దాదాపుగా ఇప్పటికే కొన్ని అటవీ ప్రాంతాన్ని ఏదో అభివృద్ధి కార్యక్రమాల పరంగా కొంత అటవీ ప్రాంతాన్ని ఇప్పటికే కొట్టివేయడం కూడా జరిగింది గతంలో. దాని ఫలితమా లేకపోతే సరైన ఆహారం అందక ఈ విధంగా జనవాన జనవాసాల్లోకి వస్తున్నాయంటారా? ఏమన్నారు దీని గురించి అధికారులు?
గతంలో ఆ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎర్రచందనం స్మగ్లర్లు ఎక్కువగా వచ్చి ఎర్రచందనాన్ని కొడుతున్న సందర్భంలోనే ఈ చిరుతలు ఈ జనావాసాల్లోకి వస్తున్నాయనే ఒక వాదన వినిపించిన పరిస్థితి అయితే ఉంది. అప్పటి నుంచే చిరుతల జనావాసాల్లోకి వస్తున్నట్లుగా కూడా స్పష్టంగా తెలుస్తూ ఉన్న పరిస్థితి. కానీ ఆ రెడ్ శాండిల్ ఏ విధంగా కొట్టి ఏ విధంగా తరలిస్తున్నారో మనమంతా చూసాము. కాబట్టి ఆ ప్రాంతాల్లో చిరుతలు సంచరించకుండా ఉండే విధంగా అప్పుడు స్మగ్లర్లు ఆ విధంగా ప్రయత్నించారు. కాబట్టి ఆ చిరుతలన్నీ ఇప్పుడు జనావాసాల్లోకి వస్తున్నాయనే ఒక వాదన కూడా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఆ శేషాచల అడవిలో అంటేనే రెడ్ శాండిల్ కి పెట్టింది పేరు. ఇలాంటి రెడ్ శాండిల్ ను గత ప్రభుత్వంలో ఆ అనేక విధాలుగా కూడా దారి మళ్లించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాంటి సమయాలలో చిరుతలు అక్కడున్న ప్రాంతం నుంచి జనావాసాల్లోకి వచ్చేసాయి. ఎందుకంటే రెడ్ శాండిల్ తరలించడానికి ఎక్కువ మొత్తంలో అక్కడికి వెళ్లేవారు జనాలంతా. కాబట్టి ఆ ప్రాంతం నుంచి చిరుతలు భయపడి బయటకు వచ్చేసాయనే ఒక వాదన కూడా వినిపించకపోలేదు. కానీ అందుకు అనుగుణంగా మనం చూసుకోవచ్చు, ఆ అటవీ పూర్తిగా శేషాచల కొండలు నడిచి వెళ్లే మార్గము, లేకపోతే బస్సు వెళ్లే మార్గాలు అన్ని కూడా శేషాచల కొండల్లోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ శేషాచల కొండల్లోనే అనేక చిరుతలు సంచరిస్తున్నాయని నేను కూడా ఫారెస్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి. కానీ ఆ గతంలో చూసుకున్నట్లయితే చిన్నారుల మీద దాడి చేసి చంపిన తరువాత ఘటనలను మనం అనేకం చూసాము. అలాగే తరచూ కూడా ఈ చిరుతలు కనబడుతున్న పరిస్థితి. కరోనా తరువాత నుంచి చిరుతలు ఎక్కువగా జనావాసాల్లో కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మనం కరోనాలో చూసాము, మానవులు ఎవరు కూడా ఎక్కడా కూడా తిరగని పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుమలకు పెద్ద భక్తుల తాకిడి కూడా దాదాపు లేని పరిస్థితి అయితే ఉంది. ఆ సందర్భంలోనే తిరుమలలో అనేక ప్రాంతాలలో అనేక చిరుతలు తిరుగుతున్నట్లుగా కూడా అప్పుడు సీసీ కెమెరాలలో కూడా రికార్డ్ అయిన పరిస్థితి. అప్పుడు అలవాటైన చిరుతలు ఇప్పుడు తాజాగా కూడా అదే క్రమంలో బయటికి వస్తూ ఉన్నాయని తెలుస్తుంది. వాటికి అంటే జనావాసాల్లోకి వస్తున్నామా లేకపోతే ఇంకొక ప్రాంతానికి వెళ్తున్నామా తెలియదు. కాబట్టి అవి అడవిలో సంచరించుకుంటూ ఆ మనుషులుండే ప్రాంతాల్లో కూడా వచ్చేస్తున్న పరిస్థితిలోనే ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారనే నేనే చెప్పాలి. అది ఏదైతే ఈ జనావాసాల్లోకి వచ్చినప్పుడు ఆ ఆహారం కోసం వారి మీద దాడి చేసి దా చేసే పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా భయభ్రాంతులకైతే గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏదైతే ఏదైతే తిరుమల నడకదారిలో వెళ్లే భక్తులు ఎవరైతే ఉన్నారో వారి మీద దాడి చేయకుండా, అలాగే యూనివర్సిటీ ప్రాంతాల్లో ఉన్న ఆ విద్యార్థుల మీద దాడులు జరగకుండా ఉండే విధంగా అధికారులు ప్రణాళికలు రూపొందించి అందుకు తగ్గట్టుగా కూడా ఆ చర్యలు తీసుకోవాలని కూడా ప్రతి ఒక్కరైతే కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అందుకు అనుగుణంగానే టీటీడీ ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ముఖ్యంగా నడకదారి భక్తుల విషయానికి వస్తే మాత్రం వెంకయ్య చౌదరి ఆదేశాలతో కూడా అనేక చర్యలు అయితే చేపట్టిన పరిస్థితి. ఎక్కడా కూడా ఇద్దరు ముగ్గురు వెళ్లే విధంగా చర్యలు అయితే తీసుకోలేదు. గుంపులు గుంపులుగానే వెళ్లాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అదే క్రమంలో సెక్యూరిటీ సిబ్బందిని కూడా వారితో కూడా ఇచ్చి పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో చిరుతల సంచారానికి ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు అని కూడా వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే దాదాపు ఆరు చిరుతలను బంధించి వేరే ప్రాంతాల్లో వదిలిపెట్టిన పరిస్థితి ఉంది కాబట్టి మిగిలినవి ఎన్ని ఉన్నాయో తెలియవు. అవి ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో అవన్నీ కూడా ట్రాప్ కెమెరాలతో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముందుగానే ఫారెస్ట్ అధికారులు ఈ ట్రాప్ కెమెరాల ద్వారా చిరుతల సంచారాన్ని గుర్తించి భక్తులను అలాగే టీటీడీని అలర్ట్ చేస్తే మాత్రం ఎటువంటి ప్రాణ నష్టం కానీ జరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి ఫారెస్ట్ అధికారులు ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు వెళ్ళాలనేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇక బ్రహ్మోత్సవాల సమీపిస్తున్న నేపథ్యంలో తిరుమలకు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి ఆ దిశగా టీటీడీ అయితే ఇప్పటికే చర్యలు ప్రారంభించింది. దీనికి ఉప ముఖ్యమంత్రి pawankalyan కూడా సహాయ సహకారాలు అంటే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుమల ప్రయాణం సాఫీగా జరుగుతుందని నేను కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, okay, right Ramana, right, thank you for update.